భూమి లేని పేదోళ్ళందరికీ ఈజేసీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అన్న రేవంత్ అన్న హామీ ఇస్తున్నాడు. పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఈ భూమి లేని వాళ్ళకి ఇస్తామని చెప్తే ఆ రోజు కూడా వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. అవునయ్యా, ఎప్పుడు చూసినా భూమి ఉన్న వాళ్ళకే అందిస్తున్నారు అని చెప్పి. మరి ఈరోజు భూమి ఉన్న వాళ్ళకేమో పదివేల నుంచి పన్నెండు వేలు చేసినాం. అదేవిధంగా భూమి లేని పేదలందరికీ కూడా భూమి లేని పేదలందరికీ కూడా ఈరోజు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి రెండు సార్లు సంవత్సరానికి రెండు సార్లు సంవత్సరానికి రెండు సార్లు ఆరారు వేల చొప్పున ఆరు నెలలకు ఒక్కసారి ఆరు నెలలకు ఒక్కసారి వేయాలని ఒక సంకల్పం తీసుకొని ఈ గ్రామంలో ఇవాళ ఈ రోజు ఏదైతే మొట్టమొదటిగా మనం ప్రారంభించాలనుకున్నామో ప్రారంభించాలనుకున్నటువంటి గ్రామంలో రైతు భరోసా కింద ఎకరానికి పన్నెండు వేల చొప్పున ఈ గ్రామంలో మూడు వందల ఎనభై మంది రైతులకు సుమారు నలభై మూడు లక్షల రూపాయలు నలభై నాలుగు లక్షల రూపాయలు వాళ్ళకు ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే పైసలు వేసుడు.
Hello hello check hello mic check hello.
అదేవిధంగా ఇందిరమ్మ భరోసా పేరుతోటి ఏదైతే ఇప్పటిదాకా భూమి లేని పేదలకు ఆ రోజు మేము మీ దగ్గరకు వచ్చి చెప్పినామో అదేవిధంగా ఈరోజు ఆ రోజు మీకు గుర్తుంటుంది, మేము చాలా మందికి గ్యారంటీ కార్డులు ఇచ్చినాం. గ్రామ గ్రామాన ఇచ్చినాము అని ఇక్కడ గ్యారంటీ కార్డులు ఇచ్చినాం. ఏమని అందులో మేము ఏమేమి ఇస్తున్నామో మేము వేరేలాగా పేపర్లు వారేసుకోమని చెప్పలే. మీకు ఇళ్ళల్లో పెట్టుకోండి, మేము వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఏమన్నా ఇది ఇంక ఇవ్వకపోతే అని అడిగేందుకు పనికొస్తుంది అంటాను. అవన్నీ చూసి మీరు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ భూమి లేని వాళ్ళకు కూడా డెబ్బై మూడు మందికి డెబ్బై మూడు కుటుంబాలకి ఇలా ఇందిరమ్మ భరోసా పేరుతోటి సంవత్సరంకు పన్నెండు వేల రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం చెల్లిస్తుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోమని తెలియజేస్తున్నా. అంతేకాదు, రేషన్ కార్డుల కోసం ఎప్పుడో సుమారు ఇరవై సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిండ్రంటే తర్వాత కొంతమందికి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కొంతమందికి ఇచ్చినాం. కానీ గడిచిన పది సంవత్సరాల కాలంలో ఇచ్చినవి తక్కువైతే తీసేసినవి ఎక్కువైనాయి. అటువంటి పరిస్థితిలో ఇవాళ రేషన్ కార్డులు అనేవి ఇక్కడ మీకు కొత్తగా పంతొమ్మిది మందికి నలభై ఆరు మందికి కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చినాం. మొన్న పదిహేడు మందికి ఇచ్చేసినాం. ఇప్పుడు ఇరవై ఏడు మందికి ఇచ్చినప్పుడు పంతొమ్మిది మందికి ఇస్తున్నాం. అంటే అట్లాంటి ఇంకా చాలామంది మీరు అనుకుంటుండొచ్చు, రాగో నలభై ఆరు మందే ఉన్నారా మామూలు రేషన్ కార్డు లేని వాళ్ళు అంటని. ఈ సమస్య ఇట్లనే ఉంటుంది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా గ్రామాలకు వస్తే రేషన్ కార్డులు అడగకూడదని ఎప్పటికప్పుడు రేషన్ కార్డులు లేనోళ్ళు మీరు ఇంట్లో కొడుకు ఏరబడ్డారంటే వెంటనే మీ రేషన్ కార్డు కోసం మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అన్నదమ్ములు ఏరబడ్డారంటే వాళ్ళ వాళ్ళ రేషన్ కార్డు కోసం పెట్టుకోవచ్చు. వాళ్ళకు మళ్ళా టైం రావాలా, ఓట్లేసేటప్పుడే మేము ఇస్తామనే మాట లేదు. ఓట్లకు ఓట్లు నడుస్తాయి. మరి లేనప్పుడు మీరు ప్రతిసారి కూడా నాయకుల దగ్గరికి వచ్చినప్పుడు, ఊళ్ళోకి వచ్చినప్పుడు ఎవరు అడగకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఆ రేషన్ కార్డు ప్రక్రియను నిరంతరం కొనసాగే విధంగా ఇక్కడ ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు మొన్న గ్రామ సభలో నాకు తెలిసి బహుశా గత పదేళ్లలో గ్రామ సభలు లేవు. గ్రామ సభలు ఉన్నా మా ఎస్ఐలకు పోలీసులకు విపరీతం పని ఉంటుండే. ఊళ్ళల్లో ఉండే కాంగ్రెస్ వాళ్ళందరూ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడితే కానీ గ్రామ సభలు జరగలే. కానీ మరి మొన్న ఎవరినన్నా ఇక్కడ ఉన్న ఏ పార్టీ వాళ్ళన్నా చెప్పగలిగితే నేను సంతోషపడతా. ఏ ఒక్కళ్ళను కూడా ఏమన్నా ఎస్ఐ గారు తీసుకుపోయినరా? తీసుకపోలే. మరి అదే ఎస్ఐ గారు పది సంవత్సరాలు లెక్కలేనంత మందిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిండు. ఎందుకు చెప్తున్నామంటే నేను మేము మీకు ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు మేము మీకు ఇవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు మీరు అడిగితే సమాధానం నా దగ్గర ఉంటుంది. సమాధానం లేనప్పుడు మాత్రమే ప్రశ్నించే వాళ్ళని తీసుకెళ్ళి కారాగారంలో పెట్టడం అనేది అది ఎవరైతే అచేతనంగా ఉండి అసాధ్యం కాదనుకున్న వాళ్ళు మాత్రం చేసే కార్యక్రమం. కానీ ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి, మాకేమో మీరు ఓట్లేసి ఐదు సంవత్సరాలకు ప్రభుత్వాన్ని ఇచ్చిర్రు, కానీ అవతల పార్టీలేమో ఏడాది కాలేదు ఇంకేమో ఇది ఇయ్యలేవు, ఇంకేమో ఇది ఇయ్యలేవు, రెండు వేల ఐదు వందలు ఇయ్యలేవు, నాలుగు వేలు ఇయ్యలేవు, ఇంకా అది ఇయ్యలేవు ఇది ఇయ్యలేవు అని మొత్తం చెప్తున్నారు. మరి పదేళ్ల కింద డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్నాడు, ఇయ్యలేడు దాకా ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేడు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకో.